రంగారెడ్డి జిల్లా. నేను మాట్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి మా అమ్మ డిప్యూటీ సర్పంచ్గా పనిచేసింది. వారి సహకారంతో గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఎయిటీ పర్సెంట్ వర్కులన్నీ కంప్లీట్ చేసినాం. ఇంకా ట్వంటీ పర్సెంట్ వర్కులు ఉన్నాయి. అవి కూడా గ్రామ ప్రజల సహకారంతో పూర్తి చే పూర్తి చేస్తానని ఆశిస్తున్నాను. గ్రామ గ్రామ ప్రజల సహకారం ఎల్లవేళలా నాపై ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా యువతకు యువతకు కూడా క్రీడా కార్యక్రమంలో ముందుండి వారిని ముందుండి ప్రోత్సహిస్తానని అంటున్నాను. అదేవిధంగా గ్రామంలో ఏ సమస్య వచ్చినా ముందుండి గ్రామ ప్రజలను గ్రామ ప్రజలకు అండగా ఉంటానని కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామంలో వీధి లైట్లు మరియు నల్లాలు ఏ సమస్య ఉన్నా గ్రామంలో ముందుండి ముందుండి గ్రామ ప్రజల స గ్రామ ప్రజలతో ఉంటానని కోరుకుంటున్నాను.
మహిళలు మహిళలకు
మహిళ మహిళలకు కూడా మహిళా సంఘం మహిళా సంఘం మహిళా సమాఖ్య భవన్ లేదు కాబట్టి మహిళా సమాఖ్య భవన్ కూడా ప్రభు ప్రభుత్వంతో పోరాడి ఆ మహిళల సమ సమస్య తీరుస్తానని కోరుకుంటున్నాను.
మీ గుర్తు
ఇరవై ఐదు స్థానిక సంస్థల
రెండు వేల ఇరవై ఐదు స్థానిక సంస్థల్లో నాకు కత్తెర గుర్తు గ్రా కత్తెర గుర్తు ప్రభుత్వం కేటాయించింది కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ నన్ను అధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
భారీ
అనుకూలంగా స్పందిస్తుర్రు. నీ మీ మా సహకారం మీకే అని గ్రామ ప్రజలందరూ నాకు చెప్తుర్రు.
యువతకి ఏం చెప్తారు?
యువతకు క్రీడల్లో ప్రోత్సహిస్తానని అనుకుంటున్నాను.
గొల్ల గోపాల్. నేను రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎన్నికల్లో మాట్పూర్ గ్రామ పంచాయతీ తరఫున మూడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు నా గుర్తు వచ్చేసి గౌన్ గుర్తు. మా సర్పంచ్ అభ్యర్థి బుయ్యనీ యాదయ్య గౌడ్, వారిది కత్తెర గుర్తు. నేను మూడో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను కాబట్టి ఒకవేళ ప్రజలు నన్ను భారీ మెజార్టీతో గెలిపించి మూడో వార్డుగా విజయం సాధిస్తే మూడో వార్డు సమస్యలతో పాటు గ్రామ సమస్యలు కూడా సర్పంచ్ గారితో డిస్కషన్ చేసి అన్ని సమస్యలు తీర్చేలా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను.
ఇంకా యువ యువతకి ఏం చెప్తారు అంతా?
యువతను కూడా యువతకు కూడా మేము ఎల్లవేళలా క్రీడల్లో కానీ వారికి ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడతాం.
చెప్పు.
చెప్పు మళ్ళీ చెప్పు.
ఊరు చెప్పాలి, నీ పేరు, నీ ఊరు పేరు.
నా పేరు శివలింగం, మాది మాట్పూర్ విలేజ్. రెండు వేల ఇరవై ఐదు స్థానిక సంస్థల్లో మా గ్రామం నుండి బుయ్యనీ యాదయ్య గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈయన గత సంవత్సరంలో వాళ్ళ అమ్మగారైన ఐదు సంవత్సరాల నుండి గ్రామంలో ఈ సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ పనులు కానీ, గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఏమున్నా ముందుండి వాళ్ళు అన్నిటికీ కృషి చేసి అందరితో సమన్వయంగా ఉండి అన్ని పనులకు ముందుండి
హ్మ్.
మన యదాగారు మాజీ మాజీ సర్పంచ్ వచ్చి మాజీ ఇంకో సర్పంచ్ కూడా ఉండే, ఆయన ఇప్పుడు దిగిపోయాడు.
అదే
మన సర్పంచ్ గారు కత్తెర గుర్తుకు వేద్దాం అనుకున్నాం. జై జిందాబాద్.
అందరితో సమన్వయంగా ఉండి అన్ని పనులకు కృషి చేశాడు. ఇంకా ముందు ముందు కూడా ఇంకేమైనా చిన్న చిన్న కొన్ని పనులు ఉంటే, కొన్ని అండర్ డ్రైనేజ్ పనులు కొన్ని కొన్ని ఉన్నాయి, సీసీ రోడ్లు కూడా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇవి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తున్నాడు.
హ్మ్. అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి. అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి.
ఇంకోటి కొన్ని మహిళలకు, ఒంటరి మహిళలకు కొన్ని పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వంతో అందుబాటులో ఉండి అవి కూడా పూర్తి చేస్తాడు. యువతను క్రీడల్లో ప్రోత్సహిస్తానని మాటిచ్చాడు. అదేవిధంగా యువత కూడా రాజకీయాల్లో ముందుకు రావాలనే ఉద్దేశంతో మా గ్రామంలో దాదాపుగా అందరికీ యువతకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది రాజకీయ పరంగా, వార్డు మెంబర్లు కానీ, ఆయన కూడా చిన్న ఏజే. ఇంకోటి మాకు అందుబాటులో ఉన్న ఆమ్లెట్ విలేజ్ అయిన చుక్కమేటి గ్రామంలో కూడా సీసీ రోడ్ పనులు ఉన్నాయి, కొన్ని అండర్ డ్రైనేజ్ పనులు ఉన్నాయి, అవి కూడా తీరుస్తానని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు స్థానిక సంస్థ ఎన్నికల్లో యాదయ్య గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు.
చేసి చెప్తున్నాను. ఒక చిన్న గ్రామం నుంచి ఒక ఒక వార్డ్ నెంబర్ నుంచి వచ్చి స్టార్ట్ అయ్యి ఒక డిప్యూటీ సర్పంచ్ హోదాల చిన్న మోరీలు కానీ పనులు కానీ ప్రతి ఒక్క పనులు కానీ ప్రతి ఒక్కరికి కూడా కానీ అందరికీ సేవ చేసుకుంటూ వచ్చిండు. ప్రతి ఒక్క చిన్న పిల్లగాని పిలిస్తే కూడా పలుకుతాడు. ఇప్పుడు సర్పంచ్ హోదాకు సర్పంచ్ హోదాకు ఎన్నికగా నిలబడ్డాడు. ఆ పిల్లగాని అందరికీ సేవ చేస్తున్నాడని నేను ఒక దైవనామం చెప్తున్నా. కాకపోతే ఇప్పుడు మీడియా సోదరులకు ఏం చెప్తున్నా అంటే, గ్రామ ప్రజలందరూ ఎన్నుకున్నారని ఎన్నుకున్న కారణంగా మంచోడా తీర్ణంగా పొద్దున వస్తే మీకు మీడియా సోదరులకు అందరికీ కనిపిస్తారు జనం. మీకు ఇప్పుడు ఎవరు జనం కనిపిస్తారు? మీకు కావాలంటే మేము ఒక పది మందికి కనిపిస్తున్నాం. ఇక్కడ చాలా భారీ బందోబస్తుతో ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ యాదయ్య గారిని కత్తెర గుర్తుని ఎన్నుకున్నాం మేము గ్రామ సర్పంచ్ అందరం.
ముట్పూర్ గ్రామం, కొందూరు మండలం, రంగారెడ్డి జిల్లా.
మాజీ వార్డు మెంబర్.
నేను ముట్పూర్ గ్రామ పంచాయతీ మాజీ వార్డు మెంబరు. మా ఊరిలో ఇంతకుముందు మా అన్నగారు అయినటువంటి యాదన్న డిప్యూటీ సర్పంచ్ ఉన్నప్పుడు నేను, మా పెద్దమ్మ డిప్యూటీ సర్పంచ్ ఉండే. ఇప్పుడు అప్పుడు నేను వార్డు నెంబర్ ఉన్నా. ఐదు సంవత్సరాలు కూడా నేను ఎంటుండి చూసిన, ప్రతి ఒక్క పనిలో కూడా ఎంటుండి చూసిన. పొద్దున లేస్తే మున్సిపాలిటీ కార్యక్రమాల కాడికి వెళ్ళి మొదలు పెడితే సాయంత్రం వరకు కూడా అన్ని పనులు ఎంటుండి చూసుకొని గ్రామ ప్రజలకు చాలా సేవ చేశారు. అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ప్రతి ఒక్క సమస్యను తీర్చిండు. యువతకు కూడా ఎనీ టైం అందుబాటులో ఉండే. మన వితంతువుల పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేశాము ఈ ముట్పూర్ గ్రామంలో. ఇరవై ఇరవై ఐదు లక్షలు పెట్టి రైతు వేదిక కట్టడం జరిగింది, శ్మశాన వాటిక కట్టడం జరిగింది. మరియు చుక్కమెట్టి గ్రామ పంచాయతీలో, చుక్కమెట్టి గ్రామంలో ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి క్రీడా ప్రాంగణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా మళ్ళా ఇంకా ఎన్నో లక్షల పనులు చేయడం జరిగింది అంజయ్య యాదవ్ గారి సహకారంతో. ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయినాయి. ఆ ట్వంటీ పర్సెంట్ పని కూడా ఈ ఐదు సంవత్సరాలలో ముట్పూర్ గ్రామ ప్రజలు ఆశీర్వదించి ముందుకు పంపిస్తే ఆ ట్వంటీ పర్సెంట్ పని కూడా అభివృద్ధి చేసి చూపిస్తా అని కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. కాబట్టి ముట్పూర్ ప్రజలందరికీ నేను నమస్కరించి కోరడం ఏమన్నా కోరు కోరుతున్నది ఏమిటంటే, యాదయ్య గౌడ్ను కత్తెర గుర్తుపై ఓటేసి ఆశీర్వదిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని ముట్పూర్ గ్రామ ప్రజలకు పాదాభివందనం చేస్తున్నాం.